గంజాయి విక్రయిస్తున్న నలుగురు యువకులను ప్రొద్దుటూరు రెండవ పట్టణ పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ వివరాలను ప్రొద్దుటూరు డీఎస్పీ భక్తవత్సలం వెల్లడించారు. బుధవారం మధ్యాహ్నం రెండవ పట్టణ పోలీసు స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నాలుగు కిలోల గంజాయి, రెండు బైక్లు, ముప్పై మూడు వేల రూపాయలు నగదు, నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని ఎర్రగుంట్ల రాణివనంకు చెందిన షేక్ అహ్మద్, కడప రోడ్డు యార్డు దగ్గర ఉండే మంజుల వేణు, రాణివనంలోని షేక్ అజ్మతుల్లా, శాంతినగర్లో నివాసం ఉంటున్న నాదియోడ్ల సలీంలు వైజాగ్ నుంచి ప్రొద్దుటూరుకు గంజాయి తెప్పించి చిన్న చిన్న పొట్లాలుగా చేసి విక్రయాలు చేస్తున్నారని అందిన సమాచారం ప్రకారం టూ టౌన్ పోలీసులు నలుగురు నిందితులను అరెస్ట్ చేసి కోర్టులో హాజరు పరిచారని తెలిపారు. ఈ కార్యక్రమంలో two town C I Yugandhar, S I ధనుంజయుడు తదితరులు పాల్గొన్నారు.
కడప ఎస్పీ గారి ఆదేశాల మేరకి ఈ గంజా వాళ్ళ మీద, గంజా అమ్మే వాళ్ళ మీద ప్రత్యేక నిఘా ఉంచడమైనది. అందులో భాగంగా మన టూ టౌన్ ఇన్స్పెక్టర్ యుగంధర్ బాబు, వాళ్ళ ఎస్ఐ ధనుంజయుడు వాళ్ళ సిబ్బందితో కలిసి వెహికల్ చెక్ చేస్తుండగా మన గౌరమ్మ కట్ట వీధిలో, ఇక్కడ ప్రొద్దుటూరులో గౌరమ్మ కట్ట వీధిలో నారాయణ స్కూల్ దగ్గర కొవ్వూరు గ్యారేజ్లోని ఖాళీ స్థలంలో గంజాయిని విక్రయించడానికి కలిగి ఉండిన షేక్ అహ్మద్, షేక్ రహంతుల్లా, మంజుల వేణు, షేక్ అజ్మతుల్లా, నాదెండ్ల సలీం ఈ నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది నిన్నటి రోజు. వారి దగ్గర నుంచి సుమారు నాలుగు కేజీల గంజాయి, తర్వాత ముప్పై వేల ముప్పై థర్టీ త్రీ థౌజండ్ క్యాష్, రెండు మోటార్ సైకిళ్ళు, నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనపరచుకునడమైనది. వారిని విచారిస్తే వారంతా ఎర్రగుంట్లకు చెందినవారు. వీళ్ళు వచ్చేసి బన్నీ అనే అబ్బాయి, ఎర్రగుంట్లకు చెందిన బన్నీ అనే అబ్బాయి అక్కడ వైజాగ్లో చదువుతున్నారు. ఆ అబ్బాయి ద్వారా వైజాగ్ చెందిన కిరణ్ కుమార్ అనే అబ్బాయి వీళ్ళకి పరిచయం కావడం జరిగింది. అక్కడ నుంచి కిరణ్ కుమారు ఒకటి రెండు సార్లు ఇక్కడికి వచ్చి వీళ్ళకి గంజాయి కూడా ఇచ్చి వెళ్ళడం జరిగింది. ఆ మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఏంటంటే ఆ కిరణ్ కుమార్ పూతరేకులు అని చెప్పి ఆ బస్సులో మన ట్రవే ప్రైవేట్ ట్రావెల్స్లో పెట్టడము, వీళ్ళు ఇక్కడ రిసీవ్ చేసుకోవడము, దాన్ని ఇక్కడ కన్జ్యూమర్స్కు విక్రయిస్తున్నట్లు తెలిసింది. ఆ కిరణ్ కుమారు తర్వాత ఆ బన్నీ అనే వారి గురించి కూడా పార్టీని పంపించడం జరిగింది. వారిని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము.
ఇంకా ఈ సందర్భంగా, ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మన ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నేను విన్నవించేది ఏమిటంటే, తల్లిదండ్రులకు కానీ వారి పిల్లలకు కానీ ఇటువంటి గంజాయి, ఇటువంటి మత్తు పదార్థాలకు అలవాటు పడి వారి జీవితాలు నాశనం చేసుకోకూడదని కోరుతున్నాము. కన్జ్యూమర్స్ మీద కూడా ఎవరైతే వీళ్ళ దగ్గర గంజాయి కొని దాన్ని వినియోగిస్తున్నారో వాళ్ళ మీద కూడా ప్రత్యేక నిఘా ఉంచడమైనది. కావున ఆ గంజా వినియోగించడం మానివేయాలని, ద తద్వారా అట్లా వినియోగించడం వల్ల అనేక దురలవాట్లకు లోనవడము, వాళ్ళ జీవితాలకి జీవితాలు నాశనం చేసుకోకూడదని మేము మీ పత్రికాముఖంగా వారిని కోరుచున్నాం.